హలో అందరికీ. ఈరోజు ఆదివారం గదండీ! మరి మేము భోజనానికి వెళ్ళేసాం గదా! మరి ఒక చక్కటి వీడియో తీయాలి అని అనుకున్నాను. అంతే. అలా ఫోను తీసుకున్నాను. ఇదిగో ఇలా వీడియో తీయటానికి రెడీ అయిపోయాను. ఇస్తరాకు వేయించుకున్నాం. ఆ తర్వాత వాటర్ బాటిల్, ఆ తర్వాత ఇస్తరాకుని ఇదిగో ఇట్లా నీళ్లు చిలకరించి ఇస్తరాకుని నీట్‌గా పెట్టేసుకున్నామా! ఇప్పుడండి స్వీటు ఫస్ట్ ఫస్ట్ వడ్డించటం. ఆ తర్వాత చికెన్ ఫ్రై, ఆ తర్వాత గోంగూర. అమ్మా! గోంగూర వద్దు. ఆ తర్వాత చికెన్ కర్రీ. ఆ తర్వాత నెక్స్ట్ ఏంటి చెప్పండి మీరేను? మరి రైస్ వచ్చేస్తుందండి. వచ్చేస్తుంది. వచ్చేసేసింది. వేడి వేడిగా పొగలు కక్కుతున్న ఈ బిర్యానీ రైస్ అలా వడ్డించేశారా? తినటానికి రెడీ అవుతూ ఉండంగా mutton gravy curry. హ్మ్. Super, super, super. Non veg ప్రియులకి ఎంతో ఇష్టమైన ఒకవైపు చికెను, మటను, అలానే చికెన్ ఫ్రై, అలానే రొయ్యల కూర. అబ్బబ్బబ్బబ్బా! ఎంత బావుందో! సూపర్, సూపర్, సూపర్ అని అనుకుంటూ టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. రైసు వేడి వేడిగా ఉంది. ఆ కూరలు వేడిగా ఉన్నాయి. రైస్ వేడిగా ఉంది. చక్కగా మా శ్రీను కోసరి కోసరి వడ్డించడానికైతే రెడీ అయిపోయాడు. వదినా వదినా అంటూ. అలానే ఇదిగో ఇలా భోంచేయటం. ఇంతకీ ఎక్కడ, ఏ ఊరు అని అనుకుంటున్నారా? ఊరు సంగతి పక్కన పెట్టండి. ఈ రోజు నేను హాఫ్ సారీ ఫంక్షన్‌కి వెళ్ళాను. చక్కగా ఆ పాపని రెడీ చేశాను. ఆ తర్వాత ఇదిగో ఇలా రిలాక్స్‌డ్‌గా భోంచేసి ఇంటికి రావటానికి ప్రిపేర్ అయ్యాను. మరి ఫుల్ లెంత్ వీడియో అదేనండి నా పాపని నేనెలా రెడీ చేశాను ఏంటి అనేది తెలుసుకోవాలి అనుకునేటట్లయితే నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానెల్ అప్‌లోడ్ చేసేస్తాను. ఇదిగో ఇలా భోంచేసాం. అలా వస్తూ మా బంధువులకి బాయ్ బాయ్ చెప్పేసి ఇలా వచ్చేసాను. నచ్చితే.